అన్న హాయ్ అన్న.
హాయ్ అన్న,
అన్న మన స్టోర్ నేమ్ లొకేషన్ చెప్పండి అన్న.
మన స్టోర్ వచ్చేసి HYATT FURNITURE. మనది లొకేషన్ వచ్చేసి Kukatpally J N T U, Kukatpally J N T U metro station దగ్గర వస్తుంది. మెట్రో పిల్లర్ నంబర్ వచ్చేసి సిక్స్ సెవెంటీ ఫైవ్ వస్తుంది. ఇన్ కేస్ ఎవరికైనా రావడానికి ప్రాబ్లం అయితే లొకేషన్ పంపించాలంటే మేము లొకేషన్ కూడా పంపిస్తాము. స్క్రీన్ పైన టూ నంబర్స్ వస్తాయి, ఆ నంబర్ పైన కాల్ చేసుకోవచ్చు. నా నా నేమ్ వచ్చేసి సోహెల్ ఉంది. ఇన్ కేస్ నాకు కాల్ చేయాలంటే నా నంబర్ వచ్చేసి nine one two one nine one eight four nine four. నాకు కూడా కాల్ చేసుకోవచ్చు, నేను లీవ్ చేసుకొని మీకు పికప్ చేసుకుంటా. మీకు
అన్న మన దగ్గర ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఎలా ఉంటుంది అన్న?
ఆన్లైన్లో కూడా బుకింగ్ చేసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే మన దగ్గర సపరేట్ ఉంటుందన్న, ఎందుకంటే మనం చాలా రీజనబుల్ ప్రైస్లో మనం పనిచేస్తున్నాము. ఆ వీడియోలో అన్ని ప్రైజెస్ చెప్తున్నా కదా, అవి ఫైనల్ కన్నా ఫైనల్ ఉంటాయి, దీంట్లో బార్గెనింగ్ ఆప్షన్ అయితే ఏముండవు. చాలా రీజనబుల్ ప్రైజెస్లో మనం క్వాలిటీ మంచిగా ఇస్తున్నాం కస్టమర్కి. కొన్ని స్టోర్స్లో ఎలా చేసేస్తున్నారంటే క్వాలిటీ మరీ తగ్గించి ఇస్తున్నారు, అది ప్రైస్ తక్కువ చేసేస్తున్నారు. అక్కడ ఏమైతుందంటే క్వాలిటీలో కాంప్రమైజ్ అయిపోతున్నాం మనం ప్రైస్కి చూసి. మా దగ్గర ఎలా ఉందంటే క్వాలిటీ మంచిగా ఉంటుంది, ఒక two three thousand five thousand ఎక్కువ ఉండొచ్చు మా దగ్గర, కానీ మనకు క్వాలిటీలో ఏం తేడా ఉండదు. క్వాలిటీ చాలా రీజనబుల్ క్వాలిటీ ఉంటుంది, రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. ఒక్కసారి కస్టమర్ మా దగ్గర విజిట్ చేసి చూసి మా క్వాలిటీ చూసి తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం ఏముండదు మీకు. క్వాలిటీ అయితే చాలా బెస్ట్ ఉంది, ఎందుకంటే మాది మొత్తం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. Cots, dining table, sofa set అన్నీ మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్ ఉంది. కస్టమర్కి కూడా అర్థమవుతుంది. మా దగ్గర ఏంటంటే రిఫ్రెష్ కస్టమర్ ఎక్కువ ఎక్కువ ఉంది. ఒక్క కస్టమర్ వచ్చి ఒక్క సోఫా తీసుకెళ్ళి మళ్ళీ వేరే కస్టమర్కి చెప్తారు, వేరే కస్టమర్ వచ్చి వేరే కస్టమర్, వేరే కస్టమర్ నుంచి వేరే కస్టమర్, అలా మా కస్టమర్ పెరుగుతూ ఉంటారు. ఏంటంటే మీరు కూడా ఒక్కసారి విజిట్ చేస్తే మా క్వాలిటీకి చూసి, మా రెస్పాన్స్కి చూసి, మా సర్వీస్కి చూసి మీరు కూడా రిఫరెన్స్ కస్టమర్కి పంపిస్తారు.
అన్న ఒకవేళ వేరే స్టేట్స్ వాళ్ళు ఎవరన్నా వీడియో చూసి వాళ్ళు విజిట్ చేయలేకపోతే వాళ్ళు వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకోవచ్చా అన్న మన దగ్గర?
వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోవచ్చు, లేకపోతే మన వీడియో కూడా ఉంటుంది యూట్యూబ్లో, వీడియోలో చూసుకొని సెలెక్షన్ చేసుకొని కలర్ ఆప్షన్స్ కూడా దాంట్లో చూపిస్తాం మేము. కలర్ ఆప్షన్స్ కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. మీ సైజ్ కస్టమైజ్, మీకు వీడియో కాల్లో సైజ్ కస్టమైజ్ తీసుకుంటాం మేము.
దాంట్లో
నైంటీ నైన్ పర్సెంట్ మనము వీడియో కాల్లో మెజర్మెంట్ తీసుకొని చేపించిస్తున్నాం కస్టమర్స్కి, ninety nine percent.
okay
Okay, తోడా రుకో.
అన్న, ఇప్పుడు ఈ వీడియోలో మన కస్టమర్స్కి మెయిన్గా ఆఫర్ ఏముందన్న?
ఇప్పుడు మెయిన్గా ఆఫర్ అంటే ఇప్పుడు దసరా ఆఫర్ ఉంది అన్న. దసరా ఆఫర్లో మనము చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నాము. ప్రైస్ చాలా తక్కువ చేసేసి మనం రీజనబుల్ ప్రైస్లో మనం ఇచ్చేస్తున్నాము. క్వాలిటీ కాంప్రమైజ్ చేయకుండా రీజనబుల్ ప్రైస్ ఉంది, దసరా ఆఫర్ ఉంది, ధమాకా సేల్ ఉంది.
మనము ఇప్పుడు లాస్ట్ వీడియోలో కూడా చాలా మంచి రెస్పాన్స్ అయితే మనకు వచ్చింది. మనం ఈ దసరా ఆఫర్స్లో ఆఫర్స్ పెడుతున్నాము. ఈ ఆఫర్స్లో మనకు మంచి రెస్పాన్స్ రావాలని మనం కోరుతున్నాము. ఈ దసరా ఆఫర్స్లో ఒక్కసారి విజిట్ చేయండి మా స్టోర్కి, క్వాలిటీ ఎంత బాగుంటుంది విజిట్ చేయండి. క్వాలిటీ నచ్చితేనే తీసుకోవచ్చు, అట్లా ఏం ప్రాబ్లం ఏముండదు. ఒక్కసారి విజిట్ చేసి చూడండి. ఫస్ట్ వచ్చేసి మనం వచ్చేసి దసరా బెస్ట్ ఆఫర్లో ఈ బెస్ట్ వన్ సోఫా తీసుకొచ్చిన, బెస్ట్ రీజనబుల్ ప్రైస్లో, ప్లస్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, చూసుకోవచ్చు మీరు. సిట్టింగ్లో వచ్చేసి హై డెన్సిటీ ఫోమ్ ఉంది, మొత్తం seventy five percent water proof fabric ఉంది. చాలా కలర్ ఆప్షన్స్ మీకు ఉంటాయి దీంట్లో, కస్టమైజ్ ఉంటుంది. మాది మొత్తం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్ ఉంది. ఈ బ్యూటిఫుల్ సోఫా మీకు దసరా ఆఫర్లో మా దగ్గర ఓన్లీ థర్టీ ఫోర్ థౌజండ్లో వస్తుంది. విజిట్ చేయండి మా దగ్గర only thirty four thousand only sofa. Next వచ్చేసి దసరా ఆఫర్లో మనం ఈ సోఫా అయితే తీసుకొచ్చాము. ఇది రెగ్యులర్ మా మోడల్, చాలా టాప్ సెల్లింగ్ మోడల్. మొత్తం పైపింగ్ డిజైన్ వస్తుంది, అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ వస్తుంది, చూసుకోవచ్చు మీరు. కలర్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉంది. దీంట్లో మీరు కలర్ కస్టమైజ్, సైజ్ కస్టమైజ్, అన్ని కస్టమైజ్ మీరు చేసుకోవచ్చు దీంట్లో. మాది మొత్తం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్ ఉంది. ఏంటంటే ఈ దసరా ఆఫర్లో కొన్ని స్టోర్లో చాలా బెస్ట్ ప్రైజెస్కి ఇస్తా ఇచ్చేస్తారు, కానీ మా దగ్గర ఏంటంటే ఆ స్టోర్స్ కన్నా ఒక two three thousand rupees price ఎక్కువ ఉంటుంది, కానీ క్వాలిటీ అయితే కాంప్రమైజ్ ఉండదు మా దగ్గర. క్వాలిటీ చూసి కస్టమర్ మా దగ్గర రిఫరెన్స్ కస్టమర్ ఎక్కువ వస్తారు, ఎందుకంటే క్వాలిటీ చాలా మంచిగా యూజ్ చేస్తామని. ఓకే, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మా దగ్గర వచ్చి ఒకసారి విజిట్ చేయండి, విజిట్ చేసి చూడండి క్వాలిటీ ఎలా ఉంది అని చూడండి. దాన్ని బట్టి మీరు నచ్చితేనే తీసుకోవచ్చు, లేకపోతే ఏం ప్రాబ్లం ఉండదు. దసరా ఆఫర్లో మనం దీన్ని మార్కెటింగ్ ప్రైస్ వచ్చేసి fifty five to sixty thousand ఉంటుంది, కానీ మనం ఓన్లీ థర్టీ సిక్స్ థౌజండ్లో ఈ సోఫా ఇచ్చేస్తున్నాం దసరా ఆఫర్లో ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసి మనం ఎల్ షేప్లో సోఫా కంబెడ్ అయితే తీసుకొచ్చాము. న్యూ మోడల్ ఉంది, చూసుకోవచ్చు. కలర్ కూడా కొద్దిగా ఐష్ కలర్లో ఉంది. దీంట్లో చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి మీకు. ఇది వచ్చేసి బెడ్ వస్తుంది, టూ మెంబర్స్ ఈజీగా పడుకోవచ్చు దీంట్లో వచ్చేసి. హ్యాండ్ రెస్ట్ కూడా చూసుకోవచ్చు. హ్యాండ్ రెస్ట్ మీద కప్ హోల్డర్ ఉంది చూడండి, ఎంత బాగుంది చూడండి, గోల్డెన్ కప్ హోల్డర్ వచ్చింది. ప్లస్ దీంట్లో అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ ఉంది, బ్యాక్లో రెక్రాన్ ఫైబర్ ఉంది, పిల్లో మొత్తం ఫిక్స్ ఉంటుంది. అది వచ్చేసి మొత్తం మీకు ఫైవ్ సీటింగ్ సోఫా వస్తుంది, ప్లస్ బెడ్ వస్తుంది, ప్లస్ టూ పిల్లోస్, కార్నర్ పైన టూ పిల్లోస్ ఉన్నాయి కదా, అది మేము కాంప్లిమెంటరీగా ఫ్రీగా ఇస్తున్నాము బెస్ట్ ఆఫర్లో. దీనిది వచ్చేసి మార్కెట్ ప్రైస్ వచ్చేసి sixty five to seventy thousand వరకు ఉంటుంది, కానీ మా దగ్గర దస్పె దసరా స్పెషల్ ఆఫర్లో ఓన్లీ ఫార్టీ ఫైవ్ థౌజండ్లో వస్తుంది.
అన్న, ఈ సోఫా కమ్ బెడ్ మెకానిజంకి మన దగ్గర వారంటీ ఉంటుందా అన్న?
హండ్రెడ్ పర్సెంట్ వారంటీ ఉంటుంది మనకు. వన్ ఇయర్ అయితే మ్యానుఫ్యాక్చరింగ్ వారంటీ ఉంది. వన్ ఇయర్ లోపల మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చేస్తే మా వర్కర్స్ ఫ్రీగా వచ్చి పనిచేసి వెళ్తారు. వన్ రూపీ కూడా ఇచ్చే అవసరం ఉండదు, ఫ్రీగా వర్క్ చేస్తారు మీకు.
నెక్స్ట్ వచ్చేసి న్యూ మోడల్ అయితే మన దగ్గర వచ్చేసింది దసరా ఆఫర్లో. చూ చూడండి దీని మోడల్, ఫినిషింగ్, క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఒక్కసారి మా దగ్గర విజిట్ చేస్తే మీకు క్వాలిటీ అంతా చూపిస్తాము. అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ ఉంది, బ్యాక్లో రెక్రాన్ ఫైబర్ ఉంది. ఈ స్టిచ్చింగ్ డిజైన్ చూడండి కొద్దిగా. మా వర్కర్స్ అయితే చాలా కష్ట మాకు కస్టమర్కి చాలా సాటిస్ఫై చేస్తారు మా వర్కర్స్. ఏది చెప్తే ఆ కస్టమైజ్ వర్కర్స్ చేసిస్తారు, చేసి ఇవ్వకుండా ఉండరు. ఎందుకంటే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్ ఉంది మొత్తం. కంఫర్ట్ అయితే హైలైట్ కంఫర్ట్ ఉందండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాటర్ ప్రూఫ్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇది మొత్తం హై డెన్సిటీ ఫోమ్ ఉంది సిట్టింగ్లో. ఈ బార్డర్ పైన చూడండి ఎంత మంచి డిజైన్ చేశారు చూడండి. ఈ బార్డర్ పైన చాలా మంచి డిజైన్ ఉంది, గోల్డెన్ లెగ్స్ ఉంది, మొత్తం చాలా బాగుంది సోఫా అయితే ఇది. ఓకే, ఇది మనకు మార్కెట్ ప్రైస్ వచ్చేసి మార్కెట్ ప్రైస్ వచ్చేసి fifty five to sixty thousand వరకు ఉంటుంది. కానీ మన దగ్గర ఓన్లీ దసరా ఆఫర్లో only forty five thousand, only sofa forty five థౌజండ్లో మనం ఇచ్చేస్తున్నాము. ఒక్కసారి విజిట్ చేయండి. దసరా వరకే ఈ ఆఫర్ ఉంటుంది, దసరా తర్వాత ఈ ఆఫర్ ఉండదు. ఈ ప్రైజెస్ అన్నీ మనం చెప్తున్నాం కదా, ఇది రీజనబుల్ ప్రైజెస్, చాలా ఫైనల్ ప్రైజెస్ ఉన్నాయి. దీంట్లో బార్గెనింగ్ అయితే ఆప్షన్ ఉండదు. నెక్స్ట్ వచ్చేసి ఆయిష్ కలర్లో తీసుకొచ్చాను. మా చాలా టాప్ సెల్లింగ్ మోడల్ ఉంది, న్యూ మోడల్ లాంచ్ చేసినాం. ఇది కూడా చాలా టాప్ సెల్లింగ్ మోడల్. సిట్టింగ్లో high density foam, full comfortable full comfortable ఉంది. ఇది చూడండి, కూర్చుంటే లేవాలనిపిస్తలేదు, అంతా కంఫర్ట్ ఉంది. అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ ఉంది, బ్యాక్లో రెకరాన్ ఫైబర్ ఉంది. ఇది బ్యా ఇది బ్యాక్లో చూడొచ్చు మీరు, ఎట్లా ఎటువంటిది మనకు గ్యాప్ అనేది రాదు. హెడ్కి చాలా కంఫర్ట్ ఉంది, నెక్ రెస్ట్ సపోర్ట్ అంతా చాలా బాగుంది. ప్లస్ దీనిది హ్యాండ్ రెస్ట్ చూడండి ఎలా ఉంది, బాహుబలి లాగా ఉంది హ్యాండ్ రెస్ట్, చాలా బాగుంటుంది. ఒక్కసారి వచ్చి కూర్చుంటే మీరు లేవడా లేవడానికి మీకు అన్నదే అసలు. ఓకే, ఇది చూడండి సోఫా పైన మొత్తం ఉంది కదా, వుడెన్ ప్లాంక్ ఉంది మొత్తం. ఇది చూడండి ఎంత బాగుంది, బ్లాక్ కలర్లో వుడెన్ ప్లాంక్ ఉంది, చాలా బాగుంటుందండి. ఇది మనకు ఈ పిల్లోస్ ఉన్నాయి కదా, ఈ పిల్లోస్ మీకు కాంప్లిమెంటరీగా ఫ్రీగా వస్తాయి మీకు దసరా ఆఫర్ దాకా. ఓకే, ఈ మార్కెటింగ్ ప్రైస్ వచ్చేసి ఈ సోఫా మనకు fifty five to sixty thousand వరకు ఉంటుంది. కానీ మీకు దసరా స్పెషల్ ఆఫర్ నడుస్తుంది మన దగ్గర, ఓన్లీ థర్టీ సిక్స్ థౌజండ్లో ఈ సోఫా ఇచ్చేస్తాను నేను. ఇది ప్రెజెంట్ అయితే ఐష్ కలర్లో ఉంది. ఇన్ కేస్ మీకు కలర్ చేంజ్ చేయాలంటే కలర్ కూడా చేంజ్ చేసి ఇస్తా. One week to ten days time తీసుకొని ఇచ్చేస్తా. దసరా బెస్ట్ ఆఫర్ ధమాకా సేల్ నడుస్తుంది మన దగ్గర. అందువల్ల దాంట్లో మనం ఈ సోఫా అయితే తీసుకొచ్చాము. Three plus two centre table, divider, puffies, round round puffies, round table, చాలా బెస్ట్ ఆఫర్లో ఉందండి. ఒక్కసారి విజిట్ చేయండి మా దగ్గర. దీని క్వాలిటీ అయితే నేను చెక్ చేపిస్తున్నా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇది గోల్డెన్ బార్డర్ చూడండి ఎంత బాగుంది. దీని హ్యాండ్ రెస్ట్ చూడండి, బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంది. మా వర్కర్స్ ఉంది కదా, కస్టమర్కి హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై చేస్తారు. దానివల్ల ఈ ఫినిషింగ్ చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోవచ్చు.
ఇది వచ్చేసి త్రీ సీటర్ ఉంది, హై డెన్సిటీ ఫోమ్ వస్తుంది. టూ సీటర్లో కూడా హ్యాండ్ హై డెన్సిటీ ఫోమ్ ఉంది. ఇది సెంటర్ టేబుల్ టూ పఫీస్, దీంట్లో కాంప్లిమెంటరీగా ఫ్రీ ఉంది మనకు. ఈ సెట్ అయితే మార్కెట్ ప్రైస్ వచ్చేసి seventy two to seventy five thousand వరకు ఉంటుంది. కానీ మన దగ్గర దస్ దసరా స్పెషల్ ఆఫర్ ధమాకా సేల్ ఉంది. దాంట్లో మనం ఓన్లీ ఫార్టీ ఫైవ్ థౌజండ్లో ఇస్తున్నాం. ఓన్లీ ఫార్టీ ఫైవ్ థౌజండ్లో సెంటర్ టేబుల్ టూ పఫీస్ కాంప్లిమెంటరీగా ఫ్రీ ఉంది. మన యూట్యూబ్ కస్టమర్కి మనం బెస్ట్ ప్రైస్లో ఒకటి బేసిక్ మోడల్ సోఫా తీసుకొచ్చాము. దసరా ఆఫర్లో ఉంది. Three plus one plus one set ఉంటుంది. ఫైవ్ సీటర్ సెట్ ఇది. చాలా బ్యూటిఫుల్ మోడల్ ఉంది. మొత్తం హ్యాండిల్ వచ్చేసి మొత్తం టేక్వుడ్ ఉంటుంది, మీకు చూసుకోవచ్చు. జూట్ ఫ్యాబ్రిక్ ఉంది దీంట్లో, high density foam jute fabric ఉంటుంది. దీంట్లో కలర్ ఆప్షన్స్ అవి ఏముండవు. దీంట్లో మనకు ఓన్లీ బేసిక్ మోడల్ అని మనం ఆఫర్లో పెడుతున్నాము. దసరా ఆఫర్లో ఉంది ఇది. ఇది మార్కెట్లో పెడితే మీకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ కన్నా తక్కువ రాదు. కానీ మన దగ్గర only fifteen thousand, three plus one plus one only one five fifteen థౌసండ్లో మనం దసరా ఆఫర్లో ఇచ్చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి మనము రిక్లైనర్ సోఫా తీసుకొచ్చాము. Three three seater plus two seater. దీంట్లో వచ్చేసి టూ రిక్లైనర్స్ వస్తున్నాయి మీకు. మాన్యువల్ రిక్లైనర్స్ ఉంటాయి. దీని క్వాలిటీ కూడా చూపిస్తా మీకు. ఫుల్లీ కంఫర్టబుల్ ఫ్యాబ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మీకు. దీంట్లో వచ్చేసి వెల్వెట్ టచ్ ఫ్యాబ్రిక్ ఇది. కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి మీకు. రెండు మాన్యువల్ రిక్లైనర్స్ ఇది. ఇది కాల్ పైకి వచ్చేసి బ్యాక్ వెళ్తుంది. చాలా బాగుంటుంది, కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ ఉంది. కలర్ ఆప్షన్స్ ఉంటాయి మీకు, కస్టమైజ్ కూడా చేసుకోవచ్చు. ఈ చిన్న కన్సోల్ బాక్స్ వస్తుంది ఇక్కడ, స్టోరేజ్ వచ్చేస్తుంది మీకు. టూ కప్ హోల్డర్స్ వస్తాయి. ప్లస్ బ్యాక్లో ఏంటంటే ఈ మోడల్లో బ్యాక్లో మొత్తం చాలా కంఫర్ట్ ఉంది. ఈ నెక్ రెస్ట్ ఉంటుంది కదా, ఎవరు హైట్ ఉంటారో పర్సనాలిటీ ఉంటారో వాళ్ళ కోసం నెక్ సపోర్ట్ చాలా బాగుంది. ఇది హైట్ బాగుంది. దీనిలో వచ్చేసి three plus two two recliners offer price మనది fifty two thousand five hundred only. Fifty two ఫైవ్లో టూ రెక్లైనర్స్తో సహా మనం దసరా ఆఫర్లో ఇచ్చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి మనం డైనింగ్ సెక్షన్లో ఉన్నాము. దసరా ఆఫర్లో మనం డైనింగ్ టేబుల్స్ కూడా బెస్ట్ ఆఫర్ ప్రైజెస్లో ఇస్తున్నాము. ఒక్కసారి మా దగ్గర విజిట్ చేస్తే మీకు తెలుస్తుంది. ఇది వచ్చేసి Italian marble dining table. Four chairs వస్తాయి మీకు, వన్ మీకు బెంచ్ వస్తుంది. దీంట్లో ఈ చైర్ మోడల్ కూడా చూసుకోవచ్చు మీరు, ఎంత బాగుంది చూడండి. మొత్తం వచ్చేసి స్వెట్ లెదర్ ఉంది, దీనిపైన వచ్చేసి గ్రే కలర్లో ఉంది. పాలిష్ కూడా చాలా బాగుంది. దీని బేస్ కూడా చూసుకోవచ్చు ఎంత హెవీ ఉంది చూడండి, ఎంత డిజైన్లో ఉంది బేస్. వన్ బెంచ్ వస్తుంది, plus six by three marble ఇది టేబుల్ సైజ్. దీంట్లో మీకు ఇన్ కేస్ మార్బల్ చేంజ్ చేయాలి కొద్దిగా వేరే కలర్లో కావాలంటే కూడా మీరు కస్టమైజ్ మా దగ్గర చేసుకోవచ్చు. మార్బల్లో మీకు చైర్ కలర్ చేంజ్ చేయాలి, అన్నీ చేంజ్ చేయాలంటే కూడా చేంజ్ చేసుకోవచ్చు. కస్టమైజ్ ఎవ్రీ కస్టమైజ్ మా దగ్గర అయిపోతుంది, ఎందుకంటే మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొడక్ట్ ఉంది.
ఇది మార్కెటింగ్ ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌజండ్ ఉంటుంది ఫోర్ చైర్ వన్ బెంచ్లో. కానీ మన దగ్గర దసరా బెస్ట్ ఆఫర్లో ఓన్లీ ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్లో ఇచ్చేస్తున్నాం మనం. ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్లో ఫోర్ చైర్ వన్ బెంచ్తో సహా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకొచ్చాము ఇటాలియన్ మార్బల్లో ఇంపోర్టెడ్ మోడల్ చూసుకోవచ్చు. సిక్స్ చైర్తో సహా తీసుకొచ్చిన నేను. బెస్ట్ చైర్స్ ఉంటాయి సిక్స్. మీకు కింద బేస్ వచ్చేసి కమర్షియల్ ప్లైవుడ్ ఉంటుంది, కింద కమర్షియల్ ప్లైవుడ్ ఉంది. క్వాలిటీ చాలా బాగుంటుందండి. మార్బల్స్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఈ మార్బల్లో మనము ఈ టేబుల్లో కస్టమైజ్ లేదు, కస్టమైజ్ ఉండదు దీంట్లో, యాజ్ it ఈస్గా తీసుకెళ్లాల్సి వస్తుంది. ఈ సిక్స్ చైర్స్తో సహా ఓన్లీ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్లో మనం ఇచ్చేస్తున్నాం దీనికి దసరా ఆఫర్లో. ఓకే, ఇంకా ఇలాంటి మోడల్స్ ఉంటాయి మార్బల్లో, మీరు చూసుకోవచ్చు, చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి ఇది రాజా model dining table, four chair one bench వస్తుంది. చాలా బాగుంది, ప్రింటెడ్ ఫ్యాబ్రిక్లో ఉంది, క్వాలిటీ సూపర్ క్వాలిటీ ఉంది మన దగ్గర. చూడండి క్వాలిటీ ఎంత బాగుంది. ఇది సిక్స్ బై త్రీ మార్బల్ ఉంది, four chair one bench only fifty eight thousand. Fifty eight థౌజండ్లో మనం దసరా ఆఫర్ వరకు ఇస్తున్నాము. దసరా దసరా ఎప్పటి వరకు ఉంటుందో ఆ ఆఫర్లో ఇస్తున్నాం మనం only fifty eight thousand. Next వచ్చేసి ఈ మోడల్ కూడా చూసుకోవచ్చు, Chester model chair, four chair one bench. Polish చూడండి, కలర్ చూడండి, మార్బల్ది కూడా చూసుకోవచ్చు ఎంత బాగుంది. టెక్స్చర్ టెక్స్చర్ మార్బల్ ఉంది, ఇది చాలా బాగుంటుంది చూడండి. ఇది కూడా same price only fifty eight థౌజండ్లో మనం ఇచ్చేస్తున్నాం దీనికి. నెక్స్ట్ ఇంకా మీకు మార్బల్లో ఫోర్ సీటర్ కావాలి, మీకు గ్లాస్లో డైనింగ్ టేబుల్ కావాలి అయితే మా దగ్గరికి వచ్చేయండి. చాలా వెరైటీస్ ఉంటాయి, వీడియోలో కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము, మీరు వచ్చిన తర్వాత అన్ని వెరైటీస్ మీకు చూపిస్తాము. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఈ dining table four seater dining table, marble texture model, మొత్తం టేక్వుడ్లో ఉంటుంది. ఇది ఫ్రేమ్ మొత్తం టేక్వుడ్ వస్తుంది మీకు. ఇక్కడ వచ్చేసి డిజైన్ మీకు ఎండిఎఫ్ వుడ్ వస్తుంది. సిట్టింగ్ కలర్ అంతా బాగుంటుంది. ఇది సైజ్ వచ్చేసి four and half three feet ఉంటుంది. గ్లాస్ వచ్చేసి ట్వెల్వ్ ఎంఎం హెవీ గ్లాస్. మీకు ఓన్లీ ట్వంటీ ఫైవ్ థౌజండ్లో మన దగ్గర వచ్చేస్తుంది. దసరా ఆఫర్ వరకు ఓన్లీ ట్వంటీ ఫైవ్ థౌజండ్లో ఇచ్చేస్తాం మనము. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, కాట్స్ కానీ మీకు బెడ్స్ కానీ అన్నీ చాలా వెరైటీస్ ఉంటాయి. ఒక్కసారి మా దగ్గర విజిట్ చేయండి. కాట్స్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి మన దగ్గర స్టార్ట్ ఉన్నాయి. ఒక టూ మోడల్ చూపిస్తా చూడండి. ఈ మోడల్ వచ్చేసి ఫస్ట్ నుంచి చూపిస్తాను. ఈ మోడల్ వచ్చేసి మనకు వితౌట్ స్టోరేజ్ వితౌట్ మ్యాట్రెస్ మనకు ఎయిటీన్ థౌజండ్లో వస్తుంది టెక్స్చర్ మోడల్. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది చూడండి, చాలా బ్యూటిఫుల్ అయిన మోడల్, ఫైవ్ బై సిక్స్ ఉంటుంది, ఫిఫ్టీన్ థౌజండ్లో వస్తుంది without mattress without storage. In case storage కావాలంటే three thousand rupees extra. Next వచ్చేసి కుషన్ మోడల్ చూసుకోవచ్చు, వితౌట్ స్టోరేజ్ ఉంది, వితౌట్ మ్యాట్రస్ ఉంది, ఓన్లీ మనకు ట్వంటీ థౌజండ్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ ఈ మోడల్ కూడా చూసుకోవచ్చు, five by six without storage without mattress fifteen thousand, only fifteen thousand నుంచి మా దగ్గర కాట్స్ స్టార్ట్ అవుతున్నాయి. మీరు ఒక్కసారి విజిట్ చేయండి, దసరా ఆఫర్ ఉంది మన దగ్గర, చాలా బెస్ట్ కన్నా బెస్ట్ ప్రైజెస్ మన దగ్గర తీసుకెళ్ళండి.